హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగో ఏంటా పనసకాయలు చూపిస్తున్నాను అనుకున్నారా? తెలిసిన వాళ్ళు వాళ్ళ చెట్టుకి బోల్డ్ కాయలు కాసినాయి అని మాకు ఒక కాయ తీసుకొచ్చి ఇచ్చేసారండోయ్. మరి ఇంకెందుకు ఊరుకుంటామా? శుభ్రంగా దాన్ని కోసి తొనలన్నీ శుభ్రంగా తినేసాం. మరి తొనలైతే తినేసాం, లోపల గింజలు, ఆ గింజలను అందరు తెలియక పారేస్తారు కదా, నేనైతే పారేనండి. వీటితో చాలా వెరైటీస్ ఆఫ్ కర్రీస్ కానీ వెరైటీ వెరైటీ వంటకాలు నేను చేసేస్తాను. మరి ఈ రోజైతే మీకు ఈ పనస గింజలతోటి ఒక మంచి బ్రహ్మాండమైన వంటకం చూపించబోతున్నాను. ముందుగా అయితే ఈ పనస గింజల్ని ఉడకపెట్టుకోవాలి. అయితే మీరు కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, విడిగా ఇలా గిన్నెలో ఉప్పేసి ఉడకపెట్టుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు కొన్ని తీసుకోండి. మీరు తినే కారానికి తగ్గట్టుగా తీసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాము. రెండు స్పూన్ల గసగసాలు, రెండు స్పూన్ల జీలకర్ర. జీలకర్ర రుచికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకే జీలకర్ర వీలైతే కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇకపోతే ధనియాలు, ధనియాలు కూడా ఒక స్పూను స్పూనున్నర వేసుకోండి. నువ్వులు, నువ్వులు తెల్ల నువ్వులు తీసుకోండి. తెల్ల నువ్వులు మూడు స్పూనులు వేయండి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదు రుచికి రుచి. చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా నువ్వులు ఎక్కువగా తింటే ఒళ్ళు గట్టిపడి చాలా ఆరోగ్యంగా ఉంటారు. కొబ్బరి, లేత కొబ్బరి నా దగ్గర ఉంటే ఒక చిప్ప వేశాను. మీరు కూడా కొబ్బరి ఒక చిప్ప వరకు వేసుకోవచ్చు. రుచి రుచికి రుచి, ఆరోగ్యానికి మంచిది. ఇకపోతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నేను ఒక్కసారి అల్లం వెల్లుల్లిపాయ రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మరి నేనైతే దాన్ని ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసేయండి. మరి ఇది మెత్తగా మిక్సీ అయ్యేలోపు మరి నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే అర్జెంటుగా చేసుకోండి. అంతేకాదు ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇవ్వండి. ఈ కర్రీ మీరు వండుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో నాకు మంచి కామెంట్ చేయాలండోయ్. చూసారుగా మెత్తగా ఎలా గుజ్జులాగా పేస్ట్ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. నేనైతే కొంచెం నెయ్యి కూడా వేశాను, రుచికి చాలా బాగుంటుందని. ఆయిల్ వేడెక్కాక యాలుకలు, జాపత్రి, షాజీరా, రెండు లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క చిన్నది వేశాను. అది వేగుతూ ఉండగా ఇదిగో మిక్సీలో వేసుకున్న ఈ పేస్ట్ని దానిలో వేసి బాగా వేయించుకోవాలి. ఇది పచ్చివాసన మొత్తం పోయేలాగా బాగా వేగాలి. ఎంత వేగితే అంత బాగుంటుంది అన్నమాట. నిజం చెప్తున్నాను, ఒక్కసారి ఈ కూర వండి చూడండి, మళ్ళీ మీరే చెప్తారు, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. నేను వండానని ఈ కూర గురించి గొప్పగా చెప్పడం కాదు, కానీ ఒక్కసారి చేసుకొని చూడండి, మీరు ఇంక జన్మలో వదలరు, పది పద్దాకా చేసుకుంటారు. అంత రుచికి రుచి, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మేము మీకు ఒక విషయం తెలుసా, పనస గింజలు ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇది తెలియక చాలా మంది పారేస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా వీడియోకు లైక్ ఇవ్వటం మర్చిపోకండి. ఓయ్ అయ్య బాబాయ్, మీతో మాటల్లో పడి ఉప్పు పసుపు వేశానని చెప్పడం మర్చిపోయానండోయ్. ఇదిగో ఇప్పుడే వేశాను. ఈలోపు ఈ ఉడకపెట్టుకున్న పనస గింజలు ఉన్నాయి కదా, వీటిని కొంతమంది ఇలా గింజల రూపాన మనం వేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేస్తాను, ఎందుకంటే ఆ గింజల్లోకంతా ఈ ఫ్లేవర్ పట్టి చాలా టేస్ట్ బాగుంటుందని. మరి ఇందులో కొంచెం బటర్, వెన్న కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకోండి. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వరకు వేసుకోవచ్చు. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంది, అంటే పాల మీద వచ్చిన మేగడంతా పక్కన పెడతాను అనమాట ఫ్రిడ్జ్లో, అది వేశాను. ఆ క్రీమ్ అంతా బాగా మెల్ట్ అయ్యి కూర అంతా ఉడికేదాకా అలా ఉంచుకొని ఒక్క స్పూను పంచదార వేయండి. పంచదార ఎందుకంటారేమో, పంచదార వేయటం వల్ల ఇలాంటి గ్రేవీ కర్రీస్ చాలా రుచి వస్తాయి. అలా అని తీయగా ఉంటుందని భ్రమపడకండోయ్, ఒక కమ్మని రుచి ఉంటుంది. ఇక చక్కగా మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు అలా ఉడకనివ్వండి. లాస్ట్లో బాగా ఉడికాక కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలుపుకోండి. ఏ కూరైనా ఎప్పుడైనా మనం వేసిన ఆయిల్ కానీ వెన్న కానీ క్రీమ్ కానీ ఏదైనా సరే అవ్వచ్చు, అది బయటికి వచ్చేదాకా ఉడకాలి. అలా ఉడికి ఇదిగో చూసారా, మనం వేసిన నెయ్యి ఆయిల్ ఎలా బయటకు తన్నుకొచ్చిందో, ఇలా వచ్చి కుతకుత ఉడుకుతుంది అంటే కూర అమోఘం అన్నమాట. ఇంతే, గుమగుమలాడే పనసగింజల కూర రెడీ. మీరు వండుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.